ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. మానవ సిద్ధాంతము ఐదవ భాగాన్ని మనం చూద్దాం. ఈ ఐదవ భాగంలో మానవత్వం పతనం, ఆదాము అవ్వల అక్షరార్థ తిరుగుబాటు, పాపం, మరణం మరియు అవినీతిని ప్రవేశపెట్టింది. ఆది కాండము 3వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలను మనం గమనించవచ్చు. ఆధ్యాత్మిక మరణం మానవులను దేవుని నుండి వేరు చేస్తుంది. భౌతిక మరణం మరణాన్ని పరిచయం చేస్తుంది. రోమాపత్రిక 5:12 వచనంలో మనం గమనించవచ్చు. నైతిక అవినీతి మానవులను గర్వం, స్వార్థం మరియు తిరుగుబాటు వైపు మళ్ళిస్తుంది. రోమా యిర్మీయా 17వ అధ్యాయం 9వ వచనం గమనించవచ్చు. పాపం అన్ని మానవులకు వారసత్వంగా వస్తుంది. సార్వత్రిక జవాబుదారితనాన్ని నొక్కి చెబుతుంది. కీర్తన 51:5 వచనాన్ని మనం గమనించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.